చూస్తున్నారా ఫ్రెండ్స్, వర్షం అయితే చాలా విపరీతంగా కురుస్తుందండి మా కోనసీమలో. మీకు చూస్తున్న వాళ్ళకి అక్కడ వర్షం ఉందో లేదో కామెంట్ చేయండి. లైవ్లో అయితే పెట్టానండి వర్షం. ఒక్కసారి చూడండి, చాలా వేగం అయితే తగ్గేసింది. వర్షం కూడా చాలా బీభత్సంగా కురుస్తుంది. మీకైతే ఇప్పుడు వర్షం కనిపించడం లేదు కానీ చాలా వర్షమే కురుస్తుంది. మీరు చూసినట్టయితే ఇక్కడ ఫ్యాన్స్ ఎండ చూసారా వర్షం ఒక అరగంట క్రితం అయితే కురిసి ఆగిందండి వర్షం. మళ్ళీ మామూలుగా స్టార్ట్ అయిపోయింది. మా కోనసీమలో అయితే చాలా వర్షం పడుతుందండి. మరి మీరు చూస్తున్న వాళ్ళు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో, మీకు వర్షం ఉందో లేదో కామెంట్ చేయండి. చీకటండి ఇది బాగా, అంటే ఇలా వస్తుందండి. ఇది చాలా మేఘం కట్టింది. మీకైతే చూడండి, చెట్లు గాలికి ఎలా ఎలా ఊగిపోతున్నాయో చూడండి మీరు, ఎంత గాలి వస్తుందో. చాలా గాలి, అలాగే వర్షం కూడా చాలా గట్టిగా కురుస్తుందండి. చాలా గాలి ఎక్కువ వర్షం పడుతుంది. నాకైతే మీకు లైవ్లో చూపించాలని లైవ్ అయితే పెట్టాను. నేను లైవ్లో మీకు ఈ వర్షాన్ని చూపించాలని. చాలా ఎక్కువ వర్షం కురుస్తుందండి.
కానీ వాతావరణం అయితే కూల్ అయింది ప్రస్తుతానికి. ప్రకృతి అయితే చల్లబడింది. చాలా ఎండలు కాసాయి కదండి. ఆ ఎండలకి చెట్లు, పశువులు, అలాగే మనుషులు కూడా చాలా ఎండ పడితే మనం చాలా తట్టుకున్నాం. చాలా ఎండలండి. అలా అయితే ఇప్పుడైతే కూల్ అవడంతో మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంది. మీరే చూడండి, మెరుపులు కూడా ఎక్కువగా మెరుస్తుంది. ఆకాశంలో ఉరుములు చూడండి మీరు, చాలా ఎక్కువ వర్షం పడుతుందండి. మీకు ఆ మొక్కలు ఎలా ఊగుతున్నాయో చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత వర్షం కురుస్తుందన్నది. ఏంటంటే వీడియోలో అయితే క్లారిటీగా లేదు, కానీ చాలా వర్షం అయితే కురుస్తుందండి. వేసవిలో మే నెలలో వర్షం పడటం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎందుకంటే మనకి చాలా ఎండలు కాసి ఎండ కాసి ఉంటాయి కదండి. ఈ వర్షం పడేటప్పటికి ఏంటంటే మనసు ప్రశాంతంగా ఉండి మన చర్మాలు చల్లగా ఉంటుందండి. ఈ వీడియోకి ఎవరు లైక్ ఇచ్చారు, లైక్ చేయండి. హాయ్ అండి. Hi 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 hi. Vaishnavi, Vaishnavi గారు హాయ్ అండి. హాయ్ అండి. మాకైతే వర్షం పడుతుందండి, చూసి నేను లైవ్ అయితే సరదాగా చూస్తారని పెట్టానండి. Thank you అండి లైక్ ఇచ్చినందుకు. మాకైతే కోనసీమలో చాలా వర్షం పడుతుందండి. మరి మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారో కానీ. భూమిక హలో, హలో భూమిక గారు. మా కోనసీమలో చాలా వర్షం పడుతుంది, మీరే చూడండి. చాలా అండి, చాలా వర్షం. మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారో కానీ, మీకు ఎలా ఉంది వాతావరణం అండి అక్కడ? భూమిక భూమిక గారు హాయ్ అండి. మీరైతే కహాకి హో? మనకి హిందీ అయితే పెద్దగా రాదండి. మనకైతే తెలుగు, తెలుగు టైపింగ్ చేయండి. హాయ్ అండి దినేష్ గారు, దినేష్ హాయ్ అండి.
హాయ్ హాయ్ అందరికీ హాయ్. Thank you అండి లైవ్కి వచ్చి మెసేజ్ చేస్తున్నందుకు. హాయ్ అండి, thank you అండి, thank you అండి, thank you. Hi అండి. GS shorts. నేను తెలుగు బిడ్డనండి. తెలుగు టైపింగ్ చేస్తే నాకు కొంచెం అర్థమవుతుంది. నేను ఇంగ్లీష్ కానీ హిందీ కానీ నాకు రాదు. అందుకే తెలుగులో టైప్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైవ్కి వచ్చిన అందరూ మాత్రం లైక్ చేయండి ఫస్ట్. లైక్ మాత్రం చేయండి, మీరు సపోర్ట్ చేయండి. మాకైతే వర్షం అయితే బీభత్సంగా కురుస్తుందండి. మరి మీకు ఎలా ఉంది అక్కడ వాతావరణం? నేనైతే తెలుగులో మాట్లాడుతున్నానండి, మీరు తెలుగులో టైపింగ్ చేయండి, అలాగే లైక్ చేయండి వచ్చిన వాళ్ళందరూ. లైక్ మాత్రం రాలేదండి, లైక్ చేయండి. 4 మెంబర్స్ అయితే లైవ్లో వాచ్ చేస్తున్నారు. మా వాతావరణం అయితే చాలా కూల్ అయిపోయిందండి. ఉదయం నుంచి కూడా వర్షం పడుతూనే ఉంది. అయితే ఒక అరగంట కురిసి అయితే మానేసిందండి. ఇప్పుడైతే మరీ ఎక్కువ వర్షం అనమాట. చాలా వర్షం పడుతుంది. మీరే చూడొచ్చు లైవ్లో మా చెరుకు చెట్టు ఎలా గాలికి ఊగిసాడుతుందో చూడండి ఒకసారి. 7 మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి. మీరు చూసినా పర్లేదు కానీ లైక్ అయితే చేయండి. మీరు మెసేజ్ చేయకపోయినా పర్లేదు కానీ లైక్ అయితే చేయండి. మీరు సపోర్ట్ చేయండి మీకు. నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు లైక్ చేస్తే కనుక ఛానల్ ఉన్న వాళ్ళకైతే నేను కూడా సపోర్ట్ చేస్తాను. చూడండి మా ఆకాశం అయితే మెరుస్తుంది.
హలో హలో, అందరూ వెళ్ళిపోయారా? Hi hi hi. ఉరుములు చూసారా? ఉరుములు సౌండ్ ఎంత గట్టిగా వస్తుందో, ఉరుములు గట్టిగా వస్తున్నాయి. వర్షం కూడా అంతే గట్టిగా కురుస్తుంది మా కోనసీమలో, మా ఆంధ్రాలో. ఆంధ్రాలో ఉంది కోనసీమ. కోనసీమలో అయితే వర్షం బీభత్సం అండి. మరి మీరున్న చోట వర్షం వస్తుందో లేదో కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. చూసి వెళ్ళిన వారు మాత్రం చాలామంది ఉన్నారు, లైక్స్ అయితే రాలేదు. హాయ్ అండి, హాయ్ అండి, హాయ్ అండి. ఆకాశంలో మెరుపులు కురిసెనులే వానలు, మురిసెనులే మనసులు. మెరుస్తున్న ఆకాశానికి, కురుస్తున్న వర్షానికి మన మనసులు మెరుస్తాయి కదండి. అసలు వాతావరణం ఏంటంటే ఆ వేసవిలో మే నెలలో వచ్చే వర్షానికైతే అందరూ ఎదురు చూస్తూ ఉంటారండి. ఎందుకంటే చాలా ఎండలు కాస్తాయి కాబట్టి అప్పుడు వర్షం రాగానే మనకి చాలా హాయిగా ఉంటుంది. ఎందుకంటే దాహంతో ఉంటే మంచినీళ్ళు ఎంత మన మనసుకి ఎంత హాయినిస్తాయో, అలాగే ఆ వేసవిలో కురిసే వర్షానికి కూడా మనస్సు ప్రశాంతంగా అలాగే ఆహ్లాదంగా కూడా ఉంటుంది ప్రకృతి. నిజమా కదా? కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. చూసే వాళ్ళు ఒక్కరున్నారు కానీ ఒక్కరు కూడా మెసేజ్ చేయలేదు. కానీ లైక్ అయితే చేయండి. Thank you అండి లైవ్కి వచ్చినందుకు. కొంతమంది అయితే వచ్చి లైవ్లో మెసేజ్ అయితే చేశారు. Thank you, thank you so much.
చూసారా ఆకాశం ఎలా మెరుస్తుందో? ప్రశాంతంగా అయిపోయిందండి వాతావరణం అయితే. నిన్నైతే చాలా విపరీతమైన ఎండ మా కోనసీమలో. అయితే ఇవాళ అయితే మొత్తం కూల్ అయిపోయిందనమాట. చాలా చాలా ప్రశాంతంగా కూల్గా ఉంది. అంటే చూడండి ఎంత గాలి వేస్తుందో. గాలి చాలా విపరీతంగా గాలి వేసి కొబ్బరి చెట్లు కూడా చాలా గాలికి ఊగుతున్నాయి. మేఘాలు కూడా అలా అలా గాలికి వెళ్తున్నాయి. వాతావరణం అయితే చాలా బాగుంది. ప్రశాంతంగా అయిపోయిందండి వాతావరణం అయితే. ఇవాళ సండే కూడా రావడం వలన అందరూ కూడా ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే వాతావరణం కూల్గా ఉన్నప్పుడు ఇంట్లో మన వాళ్ళ చేత ఏదో ఒకటి వెరైటీ చేయించుకుని తినడం అయితే చాలా బాగుంటుంది. నిజమా కదా, మీరే చెప్పండి. అలా లైవ్ చేస్తూ ఉంటే నా సబ్స్క్రైబర్స్ అలా తెలుస్తుంది అని చెప్పేసి నేను లైవ్ అయితే చేస్తున్నానండి. ఇవాళ రాకపోయినా రేపైనా లైవ్ చేస్తే వస్తారు అని నా ఆలోచన. Thank you అండి, thank you so much. లైవ్కి వచ్చి కొంతమంది అయితే మెసేజ్ చేశారు. Thank you. Support చేస్తూ ఉండండి Raji vlogs. Thank you, thank you so much. Bye bye.